మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిపై ఎన్నికల కమిషన్ కేసు నమోదు చేయాలని తెలుగుదేశం నేతలు బీద రవిచంద్ర, అబ్దుల్ అజీజ్ డిమాండ్ చేశారు. పొదలకూరు, సర్వేపల్లిలో మంత్రి విచ్చలవిడిగా నగదు పంపిణీ చేశారని ఆరోపించారు. ఎన్నికల అధికారులను మంత్రి బెదిరిస్తున్నారని చెప్పారు.
కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి మీద రిజిస్టర్ కావాల్సినటువంటి 2 కేసులు, బిరదవోల్లో బెదిరింపు కేసు, వరిగొండ నగదు పంపిణీ కేసు రిజిస్టర్ కాకుండా అధికారులను బెదిరిస్తున్నటువంటి మంత్రి గారు, ఆయన మీద ఎక్కడ చర్యలకి సిద్ధపడకుండా, కంప్లైంట్లు రిజిస్టర్ కాకుండా ఒక కొత్త పందాకి తెరలేపారు. ఆయన అధికారులను ఏకంగా బెదిరిస్తున్నారు. కలెక్టర్ని, ఎస్పీని విధి నిర్వహణ సరిగా లేదంట. స్వయంగా మంత్రి గారే రెచ్చగొట్టి గ్రామాల్లో దాడులు చేయించేటువంటి పరిస్థితి. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద అన్ని కేసుల్లో కూడా రిజిస్టర్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.